Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 7:24 నవగ్రహాలలో బుధుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా బుధుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించగానే ధనుస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 4 గ్రహాలు కలిసి కూటమిలాగా ధనుస్సు రాశిలో ఏర్పడుతున్నాయి. ఆ 4 గ్రహాలు ఏంటంటే సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ 4 గ్రహాల కూటమి ధనుస్సు రాశిలో డిసెంబర్ 29 సోమవారం ఉదయం 7:24 ఏర్పడుతున్నాయి. ఈ చతుర్గ్రహ కూటమి, 4 గ్రహాల కూటమి ఎప్పటి వరకు ఉంటుందంటే 2026 సంవత్సరం జనవరి 13వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 3:55 వరకు ఈ చతుర్గ్రహ కూటమి ధనుస్సు రాశిలో ఉంటుంది. ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అనేది ద్వాదశ రాశులకి ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. కొన్ని విషయాలలో అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని విషయాలలో వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి డిసెంబర్ 29వ తేదీ ఉదయం 7:24 నుంచి 2026 జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:55 వరకు ఈ చతుర్గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, చతుర్గ్రహ కూటమి సంపూర్ణంగా యోగించటానికి ద్వాదశ రాసుల వాళ్ళు ఎలాంటి సులభమైన పూజలు చేసుకోవాలో, పరిహారాలు చేసుకోవాలో, ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో, ఎలాంటి స్తోత్ర పారాయణలు చేసుకోవాలో, సకల దేవతా స్వరూపమైన గోమాతకి ఎటువంటి ఆహారం తినిపించుకోవాలో, అలాగే ఎలాంటి మంత్రాలు జపిస్తే చతుర్గ్రహ కూటమి సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Kanya Rashi. Kanya Rashi వాళ్ళకి చతుర్గ్రహ కూటమి 4వ స్థానంలో ఏర్పడుతోంది. రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ 4 గ్రహాలు కూటమిగా 4వ స్థానంలో Kanya Rashi వాళ్ళకి ఏర్పడుతున్నాయి. ఈ కూటమిలో 2 గ్రహాలు Kanya Rashi వాళ్ళకి యోగిస్తున్నాయి. చతుర్గ్రహ కూటమిలో బుధుడు Kanya Rashi కి యోగిస్తున్నాడు. అలాగే శుక్రుడు కూడా చతుర్గ్రహ కూటమిలో Kanya Rashi వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. బుధుడు కూటమిలో యోగించటం వల్ల Kanya Rashi వాళ్ళకి కలిగే ఫలితాలు, ప్రయోజనాలు ఏంటంటే మాతృ సుఖం ఉంటుంది. అంటే ఇంతకుముందు Kanya Rashi వాళ్ళకి తల్లి పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి ఆందోళనలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.
తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిగారి ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. తల్లి వైపు ఆస్తుల కోసం ప్రయత్నాలు చేసుకుంటే అవి కూడా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తల్లితో ఉన్న విభేదాలు Kanya Rashi వాళ్ళకి తొలగిపోతాయి. పూర్తిగా మాతృ సౌఖ్యం ఏర్పడుతుంది. తల్లి వల్ల అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాలు సమసిపోతాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సర్వకార్యసిద్ధి ఏర్పడుతుంది. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే శుభ కార్యక్రమాలు నిర్వహించటానికి చేసే ప్రయత్నాలు Kanya Rashi వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమిలో బుధుడు యోగించడం వల్ల అద్భుతంగా అనుకూలిస్తాయి. రాబోయే కాలంలో ఒక పెళ్లి పెట్టుకోవాలని, ఒక ఉపనయనం చేసుకోవాలని, ఒక గృహప్రవేశం చేసుకోవాలని ఏదైనా శుభ కార్యక్రమం అనుకుంటే చతుర్గ్రహ కూటమి వల్ల ఆ శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా చాలా సులభంగా అవలీలగా పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి రాబోయే కాలంలో శుభ కార్యక్రమాలు నిర్వహించటానికి చేసే అన్ని పనులు కూడా విజయవంతం చేసుకోగలుగుతారు. అలాగే మనోవికాసం పెరుగుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో కార్యసిద్ధిని పొందగలుగుతారు. కూటమిలో బుధుడు యోగించడం వల్ల Kanya Rashi వాళ్ళకి ఈ ఫలితాలన్నీ కనిపిస్తాయి. అలాగే చతుర్గ్రహ కూటమిలో శుక్రుడు కూడా Kanya Rashi కి బాగా యోగిస్తున్నాడు. శుక్రుడు యోగించడం వల్ల ఏం జరుగుతుందంటే అందరి వల్ల ఆనందం కలుగుతుంది. అంటే Kanya Rashi వాళ్ళు స్నేహితుల వల్ల ఆనందం పొందుతారు, బంధువుల వల్ల ఆనందం పొందుతారు, తల్లిదండ్రుల వల్ల ఆనందం పొందుతారు, అత్తమామల వల్ల ఆనందం పొందుతారు, వాళ్ళు పనిచేసే చోట ఆనందం పొందుతారు. ప్రతి చోట అందరి వల్ల ఆనందం పొందే యోగము కూటమిలో శుక్రుడి సంచారం వల్ల Kanya Rashi వాళ్ళు పొందగలుగుతారు. అలాగే స్త్రీ సౌఖ్యం ఉంటుంది. అంటే Kanya Rashi పురుషులకి స్త్రీల వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. స్త్రీలు Kanya Rashi పురుషులకైతే ప్రత్యేకంగా మానసికంగా ఉల్లాసాన్ని కలిగింపజేస్తూ ఉంటారు. అలాగే వాహన <clears throat> అలాగే Kanya Rashi వాళ్ళకి వాహన ప్రాప్తి యోగము కూడా చతుర్గ్రహ కూటమి వల్ల ఏర్పడుతోంది. ఎవరైనా Kanya Rashi వాళ్ళు కొత్తగా కారు కొనుక్కోవాలన్నా, బ్రహ్మాండమైన బండి కొనుక్కోవాలన్నా అవి తొందరగా కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. బండి కానీ కారు కానీ ఇలాంటివి కొనుక్కోవటానికి అవసరమైన ధనం సమకూరుతుంది. కాబట్టి వాహన యోగం పొందే అదృష్టం కూడా చతుర్గ్రహ కూటమిలో శుక్రుడి వల్ల Kanya Rashi వాళ్ళకి ఏర్పడుతోంది. బుధుడు శుక్రుడు ఈ రెండు గ్రహాలు యోగించటం వల్ల కూటమిలో Kanya Rashi వాళ్ళకి ఈ రకమైనటువంటి అద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి. అయితే కూటమిలో సూర్యుడు యోగించటం లేదు. సూర్యుడు యోగించకపోవటం వల్ల ఆఫీస్ పాలిటిక్స్ అనేవి నడుస్తూ ఉంటాయి. దానివల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఆఫీసులో ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ పని ఉంటుంది, మీరు ఎక్కువ కష్టపడితే ఫలితం ఉంటుంది. అలాగే పాలిటిక్స్లో ఉన్న Kanya Rashi వాళ్ళకి కొన్ని చికాకులు అనేవి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. రవి యోగించకపోవటం వల్ల Kanya Rashi వాళ్ళు ఆరోగ్యం పట్ల అప్పుడప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం అవసరం.
అలాగే కుజుడు కూడా కూటమిలో యోగించటం లేదు. కూటమిలో కుజుడు Kanya Rashi వాళ్ళకి యోగించటం లేదు కాబట్టి దానివల్ల ప్రధానంగా ఇల్లు కానీ, స్థలము కానీ, పొలము కానీ ఇలాంటివి కొనుక్కోవాలంటే కొంచెం ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీకున్న ప్రాపర్టీ, భూమి, గృహము, స్థలము, పొలము ఇలాంటివి అమ్మాలన్నా కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి మాత్రం Kanya Rashi వాళ్ళకి కూటమిలో కుజుడు యోగించకపోవటం వల్ల ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని ఒడిదుడుకులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. బ్యాంకు లోన్లు శాంక్షన్ కావటం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి కూటమిలో రవి కుజుడు యోగించటం లేదు, ఈ రెండు గ్రహాలు యోగించటం లేదు. కాబట్టి ఈ రెండు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చతుర్గ్రహ కూటమి పూర్తిగా అద్భుతమైన ఫలితాలను Kanya Rashi వాళ్ళకి కలిగింపజేస్తుంది. సూర్యుడి బలం పెరగటానికి నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. అలాగే ప్రతిరోజు కూడా సూర్యాష్టకం వినాలి. సూర్యుడికి సంబంధించిన ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోవాలి. అప్పుడు సూర్యుడు యోగిస్తాడు. అలాగే కుజుడు యోగించాలంటే ప్రతిరోజు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. రుణ విమోచన అంగారక స్తోత్రం వినాలి. కుజుడు యోగించాలంటే నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. అలాగే కేజింబావు కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దానివల్ల కూటమిలో కుజుడు కూడా యోగిస్తాడు. దేవాలయ దర్శనం పరంగా నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా రవి కుజుడు రెండు గ్రహాలు కూడా కూటమిలో యోగించి పూర్తిగా అనుకూల ఫలితాలు పొందటానికి Kanya Rashi వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ చతుర్గ్రహ కూటమి Kanya Rashi వాళ్ళకి 50% శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఏ రాశి వాళ్ళకైనా సరే చతుర్గ్రహ కూటమిలో వ్యతిరేక ఫలితాలు ఇచ్చే గ్రహాలు అనుకూల ఫలితాలు ఇవ్వాలన్నా, అనుకూల ఫలితాలు ఇచ్చే గ్రహాలు రెట్టింపు అనుకూల ఫలితాలు ఇవ్వాలన్నా సాధ్యమైనంత వరకు ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేయాలి. ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళైనా సరే ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అనేది ఎక్కువగా అనుకూల ఫలితాలు ఇవ్వటానికి, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతలను ఎక్కువగా దర్శనం చేసుకోవాలి. కాలభైరవుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఉగ్రదేవతల్ని ఎంత ఎక్కువగా పూజిస్తే చతుర్గ్రహ కూటమి అంత ఎక్కువగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. చతుర్గ్రహ కూటమి సందర్భంగా ఏ రాశి వాళ్ళైనా సరే ఈ చతుర్గ్రహ కూటమి నడుస్తున్న సమయంలో ఒక్కసారి శివాలయంలో కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోండి. శివాలయంలో కాలభైరవుడికి మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. కాలభైరవుడి వాహనమైనటువంటి శునకాలకి మినుములతో తయారు చేయబడిన పదార్థాలు అంటే గారెల ఆహారంగా వేయండి. దానివల్ల చతుర్గ్రహ కూటమి ఏ రాశి వాళ్ళకైనా అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ చతుర్గ్రహ కూటమి ఉన్నన్ని రోజులు కూడా ఏ రాశి వాళ్ళైనా ప్రతిరోజు కాలభైరవ అష్టకం ఒక్కటి చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు కాలభైరవ అష్టకం చదవటం, అలా వీలు కాని పక్షంలో కనీసం కాలభైరవ అష్టకం వినటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే చతుర్గ్రహ కూటమి నడుస్తున్న సమయంలో ఒక్కసారి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకున్న విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ సమర్పించటం, లేదా తమలపాకులతో అర్చన చేయించుకోవటం, సింధూర సేవనం చేయించుకోవటం, పంచముఖ ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేయటం, వీటిలో ఏది చేసినా సరే దానివల్ల కూడా చతుర్గ్రహ కూటమి పూర్తిగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాళికా అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకున్న ఏ రాశి వాళ్ళకైనా చతుర్గ్రహ కూటమి వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టి అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. ఒక్కసారి కాళికా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించటం, కాళికా అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా అద్భుతంగా చతుర్గ్రహ కూటమి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. గ్రహాల వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేస్తుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే రాబోయే కాలంలో ఫిబ్రవరి నెలలో ఏర్పడబోతున్నటువంటి పంచగ్రహ కూటమి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పంచగ్రహ కూటమి రాబోయే కాలంలో ఫిబ్రవరి నెలలో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ సమయంలో పంచగ్రహ కూటమి ఏ రాశులకి అఖండ రాజయోగం కలిగింపజేస్తుందో, పంచగ్రహ కూటమి ఏ రాశులకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో, పంచగ్రహ కూటమి వల్ల ప్రకృతిలో సంభవించబోయే మార్పులేంటో, పంచగ్రహ కూటమి రాజకీయాల్లో ఎలాంటి పెనుమార్పులు కలిగించబోతుందో ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారం బట్టి వచ్చే మార్పులు, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్ర పరంగా ఎలాంటి ఫలితాలను కలిగింపజేయబోతున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.